మీనా బాలు ఇద్దరు కూడా ఇక బాలు వాళ్ళ నాయనమ్మ ఊర్లో అలా అలా సరదా సరదాగా గిల్లి గజ్జలు పెట్టుకుంటూ కొంచెం సేపు ఆడుకుంటూ కొంచెంసేపు గిల్లి గజ్జలు పెట్టుకుంటూ కాసేపు మాటలు యుద్ధం చేసుకుంటూ సరదాగా అలా అలా గడిచిపోతూ ఉంటుంది. అయితే పూజకని గుడికి వెళ్ళిన తర్వాత ఇక మీనా కళ్ళు తిరిగి పడిపోవటం, బాలు తనని లేపటం, ఇది మీనా ఇక మీకోసమే ఇదంతా చేస్తున్నానని చెప్పటం, ఎందుకు ఇంత కటిక ఉపవాసం చేయాల్సిన అవసరం ఏమొచ్చింది అని చెప్పేసి అని బాలు అంటాం, మీరు కాకపోతే ఇక నా జీవితానికి ఎవరు, మీరే నా సర్వస్వం అని మీనా చెప్పడంతో కన్న తల్లి నన్ను పట్టించుకున్నప్పుడు నా మీద నీకెందుకు ఇంత శ్రద్ధ, దారిని పోయేవాడిని అలా వదిలేయక అని చెప్పేసి అంటూ ఉంటాడు బాలు. లేదండి, మీరు నిజంగా చాలా మంచివారు, మీరు మిమ్మల్ని తక్కువ చేసుకోవద్దు, ఎందుకంటే మీకంటే ఉత్తముడైన వాడు ఇంకొకడు ఈ ప్రపంచంలో ఉండడేమో, మీరు మందు మానేస్తే చాలా మంచివాడిగా మారిపోతారు అని చెప్పేసి అంటే, నా చిన్నతనం నుంచి నా కన్న తల్లి నన్ను ఎప్పుడూ పట్టించుకోలేదు, తల్లైనా తండ్రి అయినా నాకు నా తండ్రి అయి పెంచాడు. అప్పుడు ఇక చేసేది ఏమీ లేక నేను మందుకి బానిస అయిపోయాను. మందుతోటే పంచుకునేవాడిని, కష్టమైన సుఖమైన సంతోషమైన ఏదైనా కూడా ఎక్కువ శాతం మందుతోటే స్పెండ్ చేసుకునేదాన్ని వాడిని. అయితే ఫ్రెండ్స్తో కాసేపు కూసేపు అలా తిరిగేవాడిని, కానీ ఎప్పుడూ పక్కదారులు అయితే పట్టలేదు. నాకున్న ఏకైక వ్యసనం వల్ల ఒకటే, నా తల్లి నన్ను అర్థం చేసుకోలేదనే బాధ, అలాగనే మందుకు బానిస అయిపోయాను. అంతకు మించి నాకు రెండో చెడ్డ అలవాట్లు అయితే ఏమీ లేవు. ఆ సంగతి మీకు తెలుసు, నాకు తెలుసు. మీలో ఉన్న మంచితనాన్ని మీరే గుర్తించుకోలేకపోతున్నారు. కావాలంటే చూడండి, ఒక నెల రోజులు మందు మానేసి చూడండి, ఒక నెల రోజులు మందు మానేసి చూస్తే మీలో చాలా మార్పు వస్తుంది అని చెప్పేసి అంటుంది మీనా. ఏంటి చిన్న చిన్నగా నా మీద పెత్తనం చెలాయించని చూస్తున్నావా? మందు మానేయటం అనేది మాత్రం అది జరిగే పని కాదు. మందు లేకుండా నేను అసలు ఉండలేను కూడా. అయినా మందు మానేస్తే మంచివాడిని, మందు మానేయకపోతే చెడ్డవాడిని అని ఎవరన్నా ఎక్కడన్నా రాజ్యాంగంలో రాసి పెట్టారా ఏంటి? నా అలవాట్లు కొత్తగా మార్చాలని నువ్వేం చూడాల్సిన అవసరం లేదు అంటూ ఉంటాడు బాలు. అలా అంటంతో అలా కాదండి నేను చెప్పేది వినండి అంటే, ఏంటి నువ్వు చెప్పేది నేను వినేది అంటంతో అంతలోకి ఇక బామ్మగారు వచ్చేస్తారు. అయ్యో అయ్యో ఏం తల్లి ఇలా పడిపోయావు అని చెప్పేసి అంటే, ఉపవాసం ఉన్నాను బామ్మగారు అని చెప్తుంది. ఉపవాసం ఉన్నందుకే ఇలా కళ్ళు తిరిగి పడిపోతే ఎలాగమ్మా? నీ కుటుంబం కోసం నీ సంసారం కోసం నువ్వు ఎంత ఓర్పుగా ఎంత సహనంగా చేస్తున్నావు. అరే బడుద్దాయి, మీనాన్ని చూసన్నా నేర్చుకోరా, ఎంత చక్కగా ఉపవాసం ఉండి నీకోసం ఎంత దీక్షగా చేస్తుందో. అలాంటి పిల్లల్ని పట్టుకొని ఎప్పుడు పడితే అప్పుడు ఎలా పడితే అలా వేలాకోలం ఆడేసి అన్ని మాటలు అనేస్తూ ఉంటావు. ఆ పిల్లని అర్థం చేసుకోకంగా తీసుకొని రా కాస్త మీనాని ఇంటికి అనడంతో ఇక మీనాని ఎత్తుకొని చక్కగా ఇంటికి తీసుకుని వెళ్తాడు బాలు. అయితే అదే ఊర్లో రోహిణి వాళ్ళ అమ్మ ఉండటం కూడా వీళ్ళకి తెలియదు. ఒకసారి బస్సులో మాత్రం కలుస్తుంది రోహిణి వాళ్ళ అమ్మ మీనాకి బాలు బస్సులో వస్తూ ఉంటే వాళ్ళ ఊరు. అలా కలవటంతో ఇక దారిని వెళ్తూ ఉంటే అక్కడ కూరగాయలు తీసుకుంటూనో ఏదో బజార్కి వెళ్ళి వస్తూ కనిపిస్తూ ఉంటుంది. బాగున్నారా అని చెప్పని పలకరిస్తాడు బాలు. అయితే మీనాకి బాలుకి రోహిణి వాళ్ళమ్మ సంగతి తెలుస్తుందో తెలీదో కానీ ఇక రోహిణి అయితే మాత్రం పార్లర్ పెట్టుకున్న తర్వాత వాళ్ళ అమ్మకి డబ్బులు పంపించకుండా మానుకుంటుంది. అలా మానుకోవడంతో ఇక వాళ్ళమ్మ ఏంటి డబ్బులు పంపించట్లేదు, నన్ను పెళ్ళికి కూడా రావద్దని చెప్పింది, ఇంటికి రావట్లేదు, ఫోన్ చేస్తే తీయట్లేదు, అసలు ఏం జరుగుతుంది అని చెప్పేసి అని మనసులోనే అనుకుంటూ ఉంటుంది. అలా అనుకుంటూ ఉన్న సమయంలో ఇక బాలుకైతే మాత్రం రోహిణికి పెళ్ళైన సంగతి, అలాగనే తనకు కొడుకు అన్న సంగతి ఆ ఊర్లో అలా అలా కాస్త బయటికి వస్తూ ఉంటుంది. ఆ విషయాన్ని స్వయంగా వాళ్ళ అమ్మే బాలుకి మీనాకి చెప్తుంది. ఎలా అన్నా సరే పెళ్ళి ఆపాలి అని చెప్పని ఇద్దరు హడావుడి చేస్తూ ఉంటారు. కానీ వాళ్ళిద్దరు చెప్పిన మాటలు పొరపాటును కూడా ప్రభావతి విందన్న సంగతి తెలిసి ఏం చేయాలో అర్థం కాక ఇద్దరు ఆలోచిస్తూ ఉంటారు. ఏ ఇంటికైనా కొత్త కోడలు వస్తే కాస్త కోడలు అత్త ముందు అణిగి మణిగి ఉండాల్సిందే. అత్త చెప్పిన ప్రతి ఒక్క పని చేయాల్సిందే. పుట్టింట్లో సాగినట్టుగా ఏ కోడలికి ఏ అత్తగారింట్లోనూ సాగదు. అయితే కొత్త కోడలుగా వచ్చిన తనని ఆ పని ఈ పని చెప్తూ పని చెప్తూ ఉండేది పద్మావతి. అలా పద్మావతి పని చెప్తూ ఉంటే కోడలు లక్ష్మి అయితే మాత్రం చెప్పిన పని చెప్పినట్టుగానే చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉండేది. అయితే ఒకరోజు అత్తకి పద్మావతికి పెళ్ళికి వెళ్ళవలసిన పని అయితే ఒకటి పడింది. పెళ్ళికి వెళ్ళి రావాల్సింది, తప్పనిసరిగా వెళ్ళాల్సిన పెళ్ళి, ఇంట్లో జాగ్రత్తగా ఉండు అంటూ కోడలికి చెప్పేసింది. చెప్తే కోడలు అనుకుంది ఇక లక్ష్మి, అవునమ్మా ఎన్ని రోజులకి మా అత్తయ్య ఊరికి వెళ్తున్నానని చెప్పింది, ఇప్పుడన్నా నాకు కొంచెం ఫ్రీడమ్ దొరికింది, నేను కొంచెం ఎన్ని రోజుల నుంచి అనుకుంటున్నాను గుత్తి వంకాయ కూర చేసుకొని తినాలని, ఇవాళన్నా చేసుకొని తిందాము అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది మనసులో. ఏంటి ఎక్కడ ఆలోచిస్తున్నావో చెప్తుంది వినపడుతుందా, ఇవాళ వెళ్ళి రేపు సాయంత్రానికి వస్తాను, రేపు ఉదయం పూట పెళ్ళి, రేపు సాయంత్రానికి వస్తాను, ఇల్లు జాగ్రత్త, కొడుకుని జాగ్రత్తగా చూసుకో అంటే, అత్తయ్య మీ అబ్బాయి రావట్లేదా, మీరు ఒక్కళ్ళే వెళ్తున్నారా అని అడుగుతుంది. నేను మీ మామయ్య అలాగనే మీ ఆయన ముగ్గురం కలిసే వెళ్తున్నాం, అందుకే చెప్తున్నాను అని చెప్పేసి అంటుంది. ఇంట్లో గేదెలు అవి ఉన్నాయి, కాస్త పాలు అవి పిండు, కాస్త మేత వాటికి జాగ్రత్తగా చూసుకో అని అత్తగారు చెప్పడంతో సరే అత్తయ్య సరే అత్తయ్య అంటూ తలకాయ ఊపుతూ ఉంటుంది. సరే అని చెప్పేసి ఇక అత్తగారు అయితే పెళ్ళికి బయలుదేరి ఇంట్లో వాళ్ళందరూ వెళ్ళిపోతారు. కోడలు ఒక్కతే ఉంటుంది ఇంట్లో. ఇంట్లో పనులన్నీ చకచకా చేసేసుకుంటుంది. ఇవాళ ఎలా అయినా సరే గుత్తి వంకాయ కూర చేసుకొని తినాలి, కూరగాయల బండి అతను వస్తే బాగుండు అనుకుంటుంది. ఎంతసేపు చూసినా కూడా కూరగాయల బండి అతను రాడు. అయితే వాళ్ళ పెరట్లోనే గుత్తి వంకాయ చెట్లు, మామూలు వంకాయ చెట్లు, బీరకాయ, అలాగే కాకరకాయ, ఇట్లా కొన్ని రకాల కూరగాయల చెట్లు వాళ్ళ అత్త నాటి ఇంట్లో కూరగాయలతోటి ఎప్పుడూ ఇంట్లో వంట చేస్తూ ఉంటుంది. ఇక ఇంట్లో కూరగాయలకు వస్తే కనుక్కుంటుందేమో మా అత్తయ్య అని చెప్పేసి అన్నట్టుగా ఆలోచిస్తూ ఉంటుంది. అయినా ఎక్కువ వద్దులే, రెండే రెండు కాయలు తీసుకొచ్చుకొని మనం గుత్తి వంకాయ కారం చేసుకొని తిందాం, చాలా ఇష్టం కదా నాకు, చాలా రోజులు అయిపోతుంది అత్తగారి ఇంటికి వచ్చిన దగ్గర నుంచి ఇంతవరకు తిన్నే లేదు అంటూ ప్రాణం పీకటంతో ఇక అలా తోటలోకి వెళ్ళి చెట్లన్నీ దోలాడుతుంది. అయితే బాగా నవనవలాడుతూ కాసిన గుత్తి వంకాయలు కనిపించడంతో అమ్మయ్య కనిపించినాయి అని చెప్పేసి తెల్ల వంకాయలు అందులోనూ గుత్తి వంకాయలు తీసుకొచ్చుకొని 4 కాయలు అయితే కోసుకొచ్చుకొని కమ్మగా వేయించుకొని దాంట్లో కాస్త కొబ్బరి కారం అలా చల్లుకొని ఆస్వాదిస్తూ బాక్సులో పెట్టుకొని ఇంటి దగ్గర అయితే ఎవరన్నా చూస్తారేమో అని చెప్పి అన్నట్టుగా దాన్ని బాక్స్లో పెట్టుకొని పొలానికి తీసుకెళ్ళి గేదెలకు మేత కోసే దగ్గర అక్కడ కూర్చొని తింటూ ఉంటుంది. అలా తినటం అయిపోవటంతో ఇక బాక్స్ సదురుకొని మళ్ళీ ఇంటికి వచ్చేస్తూ ఉంటుంది. అలా ఇంటికి వచ్చే సమయంలో బాక్స్ ఎవరైనా చూస్తే బాగుండదేమో అని చెప్పేసేసి అమ్మవారి గుడిలో అక్కడ పొలంలో పోలేరమ్మ తల్లి గుడిలాగా ఉంటుంది గ్రామ దేవత అని, ఆ గుడిలో ఆ బాక్స్ని పెట్టేసి వస్తుందన్నమాట. అలా పెట్టేసి రాగానే ఇక ఇంటికి వచ్చిన తర్వాత మరుసటి రోజు వెళ్ళి ఆ బాక్స్ తీసుకొచ్చుకుందాము అని చెప్పేసి అనుకుంటుంది. గుళ్ళో కూర్చొని గుడి దగ్గర కూర్చొని తినటం వల్ల ఆ ప్రాంగణం అంతా కూడా గుత్తి వంకాయ కూరతో గుమగుమలాడిపోతూ ఉంటుంది. గుడిలోకి వచ్చి ఎవరో భోజనం చేశారు, ఏదో చేశారు అంటూ పంతులు గారు హడావుడి చేసేస్తూ ఉంటారు. ఎవరు ఎవరు అని ఊరంతా సాటింపేసినా కూడా ఎవరు అని నోరు విప్పి చెప్పరు. ఈ అమ్మాయి చెప్తే ఇక అత్తగారు ఏముంటుందో అని భయం. అట్లా ఉండటంతో ఇక ఈ అమ్మాయిని కూడా ఒకరోజు ఏం జరిగిందో ఎలా జరిగిందో తెలుసుకోవడానికి ఊళ్ళో అందరూ రావాల్సిందే అని పిలవటంతో సరే అని చెప్పేసేసి అందరూ వెళ్తారు. అక్కడికి అందరూ వెళ్ళేసరికల్లా ఇక ఒక ఆమె ఒంటి మీదకైతే మాత్రం పోలేరమ్మ పూని నా గుడి ఇట్లా అపవిత్రం చేశారు, నా గుడిలోకి వచ్చి ఇట్లా తిన్నారు అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఎవరు తిన్నారు, ఈ పేరు చెప్పమ్మా, వాళ్ళకి తగిన శాస్తి చేస్తాము అని అందరూ అంటూ ఉంటారు. అయితే అప్పుడు ఇక ఆ అమ్మాయి అయితే మాత్రం అమ్మవారితోటి నేను మాట్లాడతాను, మీరందరూ ఒకసారి బయటికి వెళ్ళండి అని చెప్తుంది. వామ్మో, ఏమకేమన్నా అత్త మామ తోటికోడలు ఆడబిడ్డలు మరుదులు అని ఇలా ఏమన్నా ఉందా, గ్రామ దేవతగా వెలిసింది, అన్నీ తీసుకొచ్చి ఆమె కాడ సమకూరుస్తారు, నాకు పుట్టింట్లో దొరక్క ఈడ తీసుకొచ్చుకొని కాస్త తిన్నానో లేదో అందరి ముందు నన్ను పలచన చేయడానికి సిద్ధమైపోయిందా అని మనసులోనే అనుకొని భయపడిపోతూ మీరందరూ వెళ్ళండి, అమ్మవారితో నేను మాట్లాడతానని చెప్పేసి అందరినీ బయటికి పంపించేసి ఇక వస్తా వస్తా ఆ అమ్మాయి పైట చెంగులో ఒక రాయి అయితే పట్టుకొని వస్తుంది.
అమ్మ పోలేరమ్మ, గ్రామ దేవతగా వెలిసావు. నేను కాదనట్లేదు. నేను మా అత్త వాళ్ళ ఇంట్లో తింటే ఆ అత్త చాటు కోడల్ని ఎలా బ్రతకగలను? ఆ ముందు నేను సొంతంగా వేయించుకొని తినగలనా? తిని ఆ ముందు ఏగగలనా? బతకగలనా? నువ్వే చెప్పు తల్లి. నువ్వు గనక ఇప్పుడు సాక్ష్యం చెప్పి నన్ను 10 మందిలో బయటపెట్టి నా పరువు తీసేటట్టు గనక అయితే గనక నేను ఇప్పుడే ఈ రాయితోటి నా తలకాయ పలగొట్టుకొని చనిపోతాను. ఆ బాక్స్ కనపడకుండా మా ఇంట్లో చేర్చేసే ఆ బాక్స్ని ఎలా పంపిస్తావో, ఎవరి చేత పంపిస్తావో, లేదా నువ్వే తీసుకెళ్ళి పెట్టేసి వస్తావో నాకైతే తెలీదు. కానీ ఈ ఊరందరి ముందు నువ్వు ప్రశాంతంగా ఉండాలి, నా పరువు నిలబెట్టాలి, లేదంటే నా ప్రాణాలు బలి తీసుకో తల్లి అంటూ ఆమెని ఆ కోడలు వేడుకుంటుంది. అయితే ఆ కనికరం ఉన్న పోలేరమ్మ తల్లి ఆ కోడలి మొర విని, సరే నేను నిన్నెవరికీ పట్టించను, నువ్వు ప్రశాంతంగా ఇంటికి వెళ్ళు, ఏమీ లేదు, ఈ గుడిలో వాసన అది ఏమీ లేదు అని చెప్పేసి నేను చెప్తాను ఏదో ఒకటి గ్రామస్తులకి అని చెప్తుంది అమ్మవారు. సరే తల్లి, కృతజ్ఞురాలని అని చెప్పేసి అంటూ ఆ అమ్మాయి బయటకు వస్తుంది. అమ్మవారు ఏమన్నది అంటే, ఇక నుంచి నన్నే రోజు పూజలు చేయమని చెప్పింది, ఈ ఊరికి నేనే తొలి ముత్తైదు అని చెప్పింది అంటుంది. ఓసిని ఆ భాగ్యం కోలా, నువ్వు ఇప్పుడు ఇలా కూడా తయారయ్యావా? సరే కానీ నాకు పూజ చేయాలని నీకు అంత కోరిక ఉన్నప్పుడు నేనెందుకు కాదంటానులే అని చెప్పేసి ఆ పోలేరమ్మ తల్లి ఇక మెదలకుండా ఊరుకుంది. ఊరందరికీ ఆ అమ్మాయి దేవత అయిపోయింది. ఇక దొంగచాటుగా గుత్తి వంకాయ కూర వండుకొని తిని నలుగురికి పట్టుపడటం ఇష్టం లేని ఆ అమ్మాయి చిన్నగా వచ్చేసి అమ్మవారి దగ్గరికి వచ్చేసి, అమ్మ నేను చేసిన పొరపాటుకి నీకు పూజ చేసుకుని ఈ విధంగా నా తప్పును నేను సరిదిద్దుకుంటాను తల్లి అంటూ మళ్ళీ మనసులోనే దండం పెట్టుకుంది. ఇక ఆ తల్లి చేసేదేమీ లేక బిడ్డను కాపాడుకోవటం కోసం సరేనంటూ ఆశీర్వదించేస్తుంది. ఇక ఆ రోజు నుంచి ఆ కోడల్ని అత్త నెత్తిన పెట్టుకొని చూసుకుంటుంది. నా కోడలు ఈ ఊరందరికీ గణాచారి, నా కోడల్ని అడుగుతారు ఎవరు వచ్చైనా సరే అని చెప్పేసి అంటుంది. అలా అంటూ కోడల్ని ఇంట్లో వాళ్ళందరూ కూడా నెత్తిన పెట్టుకొని చూసుకుంటూ ఉంటారు. ప్రతిరోజు స్వయంగా వాళ్ళ అత్తే అమ్మవారికి కావాల్సిన ప్రసాదాలన్నీ తయారు చేసి మరీ పంపించేది. అయితే అమ్మవారి పుణ్యమా అంటూ ఆ ప్రసాదాలన్నీ తీసుకొచ్చి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించిన తర్వాత ఆ కోడలు తృప్తిగా భోజనం చేస్తూ ఉండేది ప్రతిరోజు. అలా ఆ కోడలు అప్పటి నుంచి కడుపు మార్చుకోకుండా తృప్తిగా భోజనం చేయటం మొదలుపెట్టేసింది.